సీరియల్స్, కామన్ ఆడియన్స్, మధ్యతరగతి వాళ్ళు ఇష్టపడేటటువంటి స్టార్ మా లాంటి వాళ్ళ సబ్స్క్రిప్షను రేటింగ్ ద్వారా బిస్కెట్ అయిపోతే, ఇప్పుడు తెచ్చినటువంటి సో కాల్డ్ వైల్డ్ కంటెస్టెంట్స్ దిక్కులేనట్టు బయట కొట్లాట్లు పెట్టుకొని పంచాయతీలు చేసేటటువంటి ఒక వీర మహిళ, ఎవరి మీదైతే డెవలప్ అయ్యే బిజినెస్ని చేసుకుందో వాళ్ళనే తిట్టి ఆ బిజినెస్ని పోగొట్టుకున్నటువంటి ఇంకొక పచ్చళ్ళ మేడం గారు, దాని తర్వాత తెలుగు రానటువంటి సోకాల్డ్ ఆర్టిస్టులు, మళ్ళీ తమిళ బిగ్ బాస్లో యాభై ఐదు రోజులు బిస్కెట్ అయిన తర్వాత ఫ్లైట్ వేసుకొని మరి తెచ్చుకొని తెలుగు బిగ్ బాస్కి తెచ్చి ఇలా ఒక ఆరుగురు వైల్డ్ కంటెస్ట్లని తీసుకురావటమే కాకుండా వీళ్ళందరినీ ఉద్ధరించడానికి, అంటే ఒకటి చచ్చిపోతే ఇంకో నలుగురు కలిసి వాడిని లేపినట్టుగా విజయ్ సేతుపతి, కిచ్చా సందీప్, మోహన్ లాల్ ఇలాంటి వాళ్ళు వచ్చి వీళ్ళకి ఏదో అస్త్రాలు ఇచ్చి ఆరు ఎంట్రీలకి ఆరు క్లిప్పులు పట్టుకొని లేపుకొని, పాపం ఎంత లేపుకున్నా సోషల్ మీడియా వేదికల్లో పాన్ వీడియోస్ చూసి క్రింజ్ కామెడీని ఎంజాయ్ చేసేటటువంటి వాళ్ళు ఇప్పటి నుంచి మేము బిగ్ బాస్ చూస్తామని తప్ప, సామాన్యులు, మిగతా వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అందరూ wildcard ఎంట్రీల విషయంలో బిగ్ బాస్ని భయంకరంగా ఏగుతున్నారు. Full video విపరీతంగా, విపులంగా, అలవోకగా, అలవీకగా పేర్లతోటి వాళ్ళు చేసిన పనులతోటి కామెంట్స్లో పెట్టాను. తప్పకుండా చూడండి, saavysmedia ఉంటుంది. Thank you.